Baba local టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి.
Baba local టీవీకి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. జనగామ జిల్లా లింగాలఘణపురంలో మండల కేంద్రంగా ఏర్పాటు చేసిన రొండ్ల లక్ష్మారెడ్డి వర్ధంతి వేడుకలను మండల కేంద్రంలో రొండ్ల లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులు, మండల రెడ్డి సంఘం నాయకులు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మండల ఏర్పాటుకు ఎంతగానో కృషి చేసి సాధించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు రొండ్ల నరసింహారెడ్డి, మోహన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎస్ సుహాసిని, రామచంద్రారెడ్డి, విజయ రాఘవరెడ్డి, రాజ్ నరసింహారెడ్డి, ప్రమోద్ రెడ్డి, వెంకట్ రెడ్డి, మల్లారెడ్డి, రాజిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పృథ్వీరెడ్డి, శైలజ, సుజాత, శ్రీలత, సుధా, శ్రీధర్ రెడ్డిలతో పాటు మాజీ ఎంపీటీసీ కేమిడి బిక్షపతి, గవ్వల మల్లేశం, ఎదునూరి వీరన్న, కేమిడి యాదగిరి, కేలపు లక్ష్మీనారాయణ, ఎండి అఫ్జాల్, గట్టగల్ల శ్రీహరి, ఎండి జానీ, కుంటి రాంచందర్, కేమిడి వీరస్వామి, బోయిని జహంగీర్, ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు.
నేనైతే పొద్దున్నే మెసేజ్ చేసిన కానీ ఇటు చూడండి ఒకసారి. ఒక నిమిషం, అనేది ఇస్తుంది. రైట్ అదన్నా ఓకే.
ఫోన్ ఏంటి బాబు? ఫోన్ ఏంటి ఒకసారి రాజన్నది ఆమె కింద నిలబడు. మధ్యలో పెడతా అవి. అదేనా ఇగో తీసుకో ఫోను. నాదే తెలుసా?
జర్రై ఫోటో నువ్వు. ఏయ్, ఇట్రా అల్లుడు, ఈ జర ఫోటో ఫోటో.
ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. రెడ్డి సంఘం నుంచి ప్రెసిడెంట్ అందరు ఇక్కడ గన్పూర్ నుంచి మండలి నుంచి బాగా హెల్ప్ చేసిండ్రు, బాగా ఎంకరేజ్ చేసిండ్రు.
కార్యదర్శి గారు.
ఇది అవ్వడానికి మా పెద్ద బాబాయ్ ఒకటి కారణము, ఇక్కడున్న పీపుల్స్ మెయిన్. అందరికీ మరీ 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 నమస్కారాలు చెప్తున్నా. ఇది అవ్వడానికి మా నాన్న చాలా మంచోడు, అందరికీ చేసిండు. ఆయనకు పేద గొప్ప ఇలాంటివి ఏమీ ఉండేటివి కావు. చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇంక ఎన్ని జన్మలు ఎత్తినా దొరకడు. మేము ఆయన కడుపులో పుట్టినందుకు నేను బాగా గర్విస్తున్నా.
మన లింగాలఘణపురం మండల ప్రదాత, సృష్టికర్త శ్రీ రొండ్ల లక్ష్మారెడ్డి గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో, లింగాలఘణపురం మండల హెడ్ క్వార్టర్ వారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు లింగాలఘణపురం ఈ విధంగా డెవలప్ అవుతుందంటే మండల వ్యవస్థలో మన ఊరును ఎంచుకొని మండలం కేంద్రంగా ఏర్పాటు చేసిన రొండ్ల లక్ష్మారెడ్డి గారికి మా లింగాలఘణపురం మండల ప్రజలు ఎప్పటికీ ఎల్లకాలం వారికి రుణపడి ఉంటాం. ఈరోజు మండలం ఈ గ్రామం ఏర్పడకపోతే మారుమూల ఉండి మేము వెనుకబడేవారం. మా ఊరు పేరు రాష్ట్రంలో కానీ దేశంలో నిలబడడానికి ప్రధాన కారణమైన రొండ్ల లక్ష్మారెడ్డి గారికి మా ఊరి ప్రజలందరి తరఫున మేము వారికి శిరస్సు వంచి ఎల్లవేళలా నమస్కారం చేస్తాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.